ఈరోజు రాశి ఫలాలు. మనది ఏ రాశి? మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. ఓహో, మనశ్శాంతి కరువైపోతుంది. ఏంటి ఇదంతా నిజమే? తొక్కలే, ఇలాంటి మనం ఎప్పుడు పట్టించుకున్నాం?
హాయ్ డాడీ, నేను వచ్చాసా.
వచ్చేసా కాదురా, వచ్చేసా. ఎంతేసి బ్యాగులు ఎందుకురా సునకమ్మా కొడక?
మరి అదే బోలెడు లగేజీలు ఉంటే బ్యాగులు ఉండాలి కదా డాడీ.
మరి ఇందులో ఎందుకు లగేజ్ లేదు నాన్న?
మరి అదే తెలివంటే నీకు అన్నీ ఉన్నాయి కానీ బుర్రలో కిడ్నీ లేదు డాడీ.
బుర్రలో కిడ్నీ ఏంట్రా? నెల తక్కువ నా కొడక, ముందు ఆ లగేజ్ ఏమైందో చెప్పు తగలడు.
మరి అదే తెలివి, అంత బరువు ఎందుకని అక్కడే వదిలేసా డాడీ.
మరి నువ్వెందుకు వచ్చావు నాన్న?
బ్యాగులు తేవడానికి మనిషి ఉండాలి కదా డాడీ.
అబ్బాబ్బాబ్బా, ఏం తెలివి ఏం తెలివి, నీ బాడీ మొత్తం బ్రెయిన్ ఏంట్రా?
ఊరుకో డాడీ, దిచ్చి పెట్టుకో. ఇప్పటికే యాభై కేజీలు ఉండేవాడిని ఎనభై కేజీలు అయిపోయాను.
ఒరే నాన్న, ఆ పతివాడు రాంబాబు ఫోన్ చేసి ట్రాక్టర్ పట్టుకుని రమ్మని చెప్పురా, ఇరవై కట్టలు ధాన్యం ఆడించాలి.
ఎందుకు డాడీ?
మన దొడ్లో ఆరు గేదెలు ఉన్నాయి కదా, వాటి మేత కోసం నాన్న.
అదేంటి డాడీ, మన దొడ్లో ఉండేవి ఐదు గేదెలే కదా.
నీతో కలిపి ఆరు నాన్న.
ఊరుకో డాడీ, మోటి చరచం.
నీ అబ్బా, నీతో నాకేంట్రా మోటి సరసం, నెల తక్కువ నా కొడక.
డాడీ డాడీ నాకు ఒక డౌట్ మీద అనుమానం.
వచ్చిందే డౌటు, దాని మీద అనుమానం ఒకటి. సరే ఏడ్చి తగలడు.
అదిగదిగో ఆ రాకెట్ వెళ్తుంది కదా డాడీ, మళ్ళీ ఎప్పుడు వస్తుందో చెప్పవా?
నీ శాబ్దానికి నా పిండ కొడుకురా.
డాడీ డాడీ నన్ను కూడా ఒక్కసారి ఎక్కించమని చెప్పు డాడీ. ఎక్కించమని చెప్పు డాడీ, ప్లీజ్ డాడీ.
ఒరే నన్ను తినీకిరా, నీ దయ్యంతో నీకు దండం పెడతాను.
డాడీ డాడీ ఇటే వస్తుంది, ఒక్కసారి చెప్పు డాడీ.
ఇదిగో వెంకటేశ్వర్లో, ఇటు వచ్చి మా వాడిని కాస్త తీసుకుపోతావు, పేడ విరగడవుద్ది.
డాడీ డాడీ నాకు ఇంకొక అనుమానం కూడా ఉంది డాడీ. నేను నీకు పుట్టానా అమ్మకి పుట్టానా?
ఒరే, నాకు రాని డౌట్ నీకెందుకు వచ్చిందిరా? నువ్వు నాకే పుట్టావురా.
అంటే నేను మా అమ్మకి పుట్టలేదా? అయితే మా అమ్మ ఎవరో చెప్పు డాడీ.
ఒరే, నువ్వు మీ అమ్మకే పుట్టావురా.
అయితే నువ్వు మా డాడీవి కాదన్నమాట. Your cheater, నువ్వు మోచగాడివి. మమ్మీ.
ఒరే, నువ్వేంట్రా నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు?
డాడీ డాడీ మీ పెళ్లి ఫోటోల్లో నేను ఎక్కడా కనిపించలేదు. అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను డాడీ?
నువ్వు అప్పుడు పంద్రేదిలో ఆడుకోవడానికి వెళ్ళిపోయావురా. My dear son.
చెప్పు ఫాదరే.
నువ్వు ఫారెన్ వెళ్ళి చదువుకున్నావు కదా, ఇంతకీ అక్కడికి వెళ్ళి ఏం నేర్చుకున్నావు నాన్న?
ఏం నేర్చుకోవడం ఏంటో, నీకు పది లక్షలు బొక్క డాడీ. ఆ మాస్టర్కి ఏం రాదు. నేను అడిగిన ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేకపోతున్నా డాడీ. అందుకే విసిగొచ్చి వచ్చేసా.
బుర్ర తక్కువ ఎదవ. అంత ఇంటెలిజెంట్ క్వశ్చన్ ఏం వేసావు నాన్న నువ్వు?
క్వశ్చన్ నెంబర్ వన్, ఇప్పుడు కాకి ఉంటుంది కదా, అది నల్లగానే ఎందుకుంటుంది?
అది నీలా ఎప్పుడు ఊరి మీద తిరుగుతుంది కదరా, అందుకే నల్లబడిపోయిందిలే.
క్వశ్చన్ నెంబర్ టూ, ఇప్పుడు మేక ఉంటుంది కదా, అది మ్యాన్ ఎందుకు అంటుంది?
నాన్న నాటు పంది, గొప్ప క్వశ్చన్ వేసేసావురా. మేకలో మొదటి అక్షరం మే, అందుకే అది మే అంటుంది.
అయితే కుక్కలో మొదటి అక్షరం కూ కదా, మరి కుక్క కూ కూ అని అనకుండా బౌ బౌ అని ఎందుకు అంటుంది డాడీ?
ఓరి నీ అబ్బా, ఇలా నన్ను చంపుకు తింటున్నావేట్రా? పోతే మరో పది లక్షలు పోయింది కానీ ఏ అండమానికైనా పోరా బాబు, నాకు కొద్ది రోజులైనా మనశ్శాంతి దొరుకుతుంది.
అది సరే, అమ్మ ఊర్లో లేనప్పుడు పక్కింటి పంకజం ఆంటీ ఇంటికి ఎందుకు రూరా డాడీ?
అప్పడాల మూత పేడించడానికి వెళ్ళానరా నైతినా కొడక.
అంకుల్ ఉంటాడు కదా, మరి నువ్వెందుకు వెళ్ళావు?
అంకుల్ ఊరు వెళ్ళాడు కదా, అందుకే ఆంటీకి సాయం చేయడానికి వెళ్ళాను నాన్న.
ఆంటీకా అప్పడాల ముద్దకా?
ఆపురా నువ్వు, అన్నీ ఏదో డౌట్లే నీకు.
అది సరే, మన వెనకింటి పంకజాంక్షి ఇంట్లోకి ఎందుకు దూరా డాడీ? నాకు తెలియదు అనుకున్నావా?
అమ్మ నా కొడక, ఇంతకీ నువ్వు దూరం నుంచి చూసావా దగ్గర నుంచి చూసారా?
సరిగ్గా కనిపించలేదు డాడీ, దగ్గరికి వెళ్ళేసరికి తలుపులేసేసాడు.
అది గది అలా చెప్పు. ఇంతకీ నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకున్నావో? అమ్మాయ్యా,
ఆ, నాకు నీలా బుర్రలో కిడ్నీ లేదనుకున్నావా డాడీ? మనుషులు పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారు, అందులో నువ్వొకడివి, ఆడొకడు.
అమ్మయ్య బతికిపోయానురా బాబు.
డాడీ, మరి మిగతా ఐదుగురు ఎక్కడ ఉంటారో చెప్పు డాడీ.
ఒరే పిగ్నా సన్ను, ఐదుగురు మన ఊర్లోనే ఉన్నారా. వీధి చివర ఒక అంకులు, పక్క ఇది వెనుక సందులో ఒకడు, మన బడి వెనకాదలు ఒకడు, గుడి వెనకాదలు ఒకడు, ఇంకా ఆ కోనేటి గట్టు పైన ఉన్న కాంతమ్మ ఇంటి దగ్గర ఒకడు.
ఓ, ఇప్పుడు లెక్క సరిపోయింది. మొత్తం నీతో కలిపి ఏడుగురు. మరి పది లక్షలు ఉరుకునే పోతాయి ఏంటి డాడీ? ఏంటో డాడీ, అందరూ నీలాంటి వాళ్ళే కనిపిస్తున్నారు, నాలాంటి ఆరుగురు ఎక్కడున్నారో ఏంటో.
నీ అబ్బా, నీకే అంత టాలెంట్ ఉంటే పది లక్షలు ఖర్చు పెట్టి ఆ ఫారెన్ ఎందుకు పంపిస్తానరా?
అబ్బా, ఎవరు డాడీ? అచ్చం అమ్మాయిలాగుంది. నీ బొగ్గలు భయ్యా కొట్టు మీద బ్యాచర్ లడ్డుల్లా ఉన్నాయి. బ్యాచర్ లడ్డూలు అంటే నాకు చాలా ఇష్టం డాడీ. నీ ముక్కు మడత కాజాలా ఉంది డాడీ. మడత కాజా తిని చాలా రోజులయ్యింది. నీ చెవులు చేగోడీలా ఉన్నాయి డాడీ. చేగోడీలు అంటే గుర్తొచ్చింది, మన ఇంట్లో చేగోడీలు అయిపోయాయి డాడీ. నీ పెదాలు పానీపూరిలా ఉన్నాయి డాడీ. సాయంకాలం ఒక బస్తా పానీపూరి తెప్పించు డాడీ.
రేయ్, నువ్వు దాన్ని పూడుతున్నట్లు లేదురా, నువ్వు తినడానికి ఏం కావాలో చెప్తున్నట్లుంది. చూడు పిల్ల, ఇలా కాదు కానీ నీ టాలెంట్ మొత్తం మా వాడికోసారి చూపించు.
నాకు
చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ, నెట్ల దీకమో నెట్ల దీకమో జాంచెగు యేసు నెట్ల దీకమో. ఆ మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచకండ్రో, మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచకండ్రో కుర్రో.
ఏంటి అచ్చం మా డాడీలో ఉన్నాడు?
ఒరే నాన్న చంటి, ఇక్కడ ఏం చేస్తున్నారా?
వీడు మా డాడీయా? కాదు కాదు, ఆ ఏడుగురిలో ఈడొకడు అయి ఉంటాడు.
ఒరే నాన్న, ఒకసారి ఇట్రారా.
ఏంటి అంకుల్ పిలిచారు?
ఓరి నీ అబ్బా, డాడీని పట్టుకుని అంకులు అంటే పెట్ట కంచరగాడిది నా కొడక.
అయినా మా డాడీకి నీలా పని పాట లేని పోరంబో కొనుక్కున్నావా? అప్పడాల ముద్ద పేడించడం, పులిహోర కలపడం, ఇలా బోల్డ్ పనులుంటాయి మా డాడీకి. వెరీ బిజీ పర్సన్ మా డాడీ.
ఓరి నీ అబ్బా, మీ డాడీని నేనేనరా.
నేను నమ్మను.
ఇప్పుడు ఈ తింగర నా కొడుకుని నమ్మించడం ఎలాగా?
మీ డాడీకి రెండు కళ్ళు ఉంటాయా?
ఉన్నాయి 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 ఉన్నాయి.
దాని కింద ఒకటి ఉంటుంది.
ముక్కు ముక్కు ముక్కు.
నమస్కారం అండి లైన్ మ్యాన్ రాంబాబు గారు.
ఏరి ఎక్కడా?
ఈడబ్బా ఈడు తెప్ప ఈడు తోముకోలేడు కానీ ఊరి ఆపకాలల్లా కావాలి.
అబ్బా, వెనక నుంచి అన్నావంటే నువ్వు నిజంగా మా డాడీవే. డాడీ డాడీ, నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నానో చెప్పవా?
గడ్డి కుప్ప గౌను తోడినట్టు ఉన్నావు నాన్న.
నిజం చెప్పు డాడీ.
సూడి గేదకు సూటేసినట్టున్నావురా.
అదేంటో డాడీ, అందరూ అలానే అంటారు. అంత అందంగా ఉన్నానా? అయితే నాకు దిష్టి చొక్క పెట్టు డాడీ.
దిష్టి చొక్కకే దిష్టి తగిలేటట్టున్నావు, నీకెందుకురా దిష్టి చొక్క?
డాడీ డాడీ, నీకు ఒక విషయం చెప్పనా? అది తెలిస్తే నువ్వు ఎగిరి గెంతేస్తావు డాడీ.
అదేదో చెప్తే కదరా తెలిసేది. ఎగిరి గెంతేస్తానో నిన్ను గెంటేస్తానో.
నువ్వు నిన్న ఊరెళ్ళావు కదా, గొప్ప మంచి పని చేసాను డాడీ.
అబ్బా మా నాన్నే, నా బుజ్జే, నా కొండే, నా కొండే. అదేదో తొందరగా చెప్పురా, నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను.
అయితే ఒక్కటిచ్చుకో.
వంగుడ్లో దిష్టి బొమ్మలు అలా ఉండిపోయావిట్రా, చెప్పురా దొంగ నా కొడక.
దొంగ నా కొడుకు నేను కాదు డాడీ, రాత్రి మన ఇంటికి వచ్చాడే ఆడు దొంగ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
దొంగ?
నీకు తెలియదులే డాడీ, రాత్రే పరిచయం అయ్యాడు.
ఒరే వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు రా?
దొంగతనంకి వచ్చినాడు అక్కడే ఉంటాడే డాడీ, పంపించేశాగా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అమ్మయ్యా రక్షించావురా, వాడు ఏం దోచుకెళ్ళలేదు కదా.
వాడికి నాయన తెలివితేటలు ఎక్కడ ఉన్నాయి డాడీ? నేనే దగ్గరుండి మన బీరువాలో ఉన్న డబ్బులు, ఇనపెట్టులో ఉన్న అమ్మతాలకి ఏడు వారాల నగలు మొత్తం అన్నీ మూట కట్టి దగ్గరుండి పంపించాను డాడీ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓరి నాయనో, ఓరి దేవుడు, నా కొంప కొల్లేరు చేసేసారు. పోతే పోయింది కానీ మరో దొంగోడు మన ఇంటికి రాకుండా చేసావు, అదే చాలు నాకు.
డాడీ డాడీ గిఫ్ట్ ఇస్తాను. అబ్బా తొందరగా ఇచ్చే డాడీ, నాకు బోల్డ్ పనులు ఉన్నాయి.
ఇప్పుడు వద్దులేరా, నాకు ఓపిక లేదు.
అలా కాదు అలా కాదు, ప్లీజ్ డాడీ ప్లీజ్ డాడీ daddy.
అయితే తప్పదంటావు. ఆ మూలన దుడ్డుగారు ఉంటే తీసుకొచ్చేమో సరే.
ఇదిగో డాడీ తీసుకొచ్చాచా.
నాన్న నలపింది, నాకు ఓపిక లేదు, ఒకసారి పైకి లేపురా.
Cameraman sir ready, Babu ready, Babu start camera action.
చెట్టు అంత కొడుకుని పక్కన పెట్టుకొని పెళ్లి చేయాలని ఆలోచన లేదు డాడీ నీకు.
నీదే లేట్ నాన్న, అమ్మాయి రెడీగా ఉంది అదిగో.
ఆహా, తెలుచును డాడీ తెలుచును పప్ప, నీకు తెలుచునని నాకు తెలిచెను.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.